కొన్ని కొన్నిసార్లు అనుకుంటాం మన బలహీనతల్లో, నాకెందుకు ఈ తలనొప్పులు, నాకెందుకు ఈ అవమానాలు, నాకెందుకు ఈ నీరసం, నాకెందుకు ఈ రోగం, ఈ బలహీనత నాకెందుకు వచ్చింది, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కదా, దేవుని సువార్త చెప్తున్నాను కదా, దేవుని మందిరానికి క్రమంగా తప్పకుండా వెళ్తున్నాను కదా, ఎందుకు నాకు ఇలా వస్తుంది అనుకుంటాం. కానీ మన జీవితంలో ప్రతి బలహీనత కూడా దేవుడు బలంగా మార్చగలిగిన దేవుడు అనమాట. హల్లెలూయా. ఆయన పని నిమిత్తమై ఆయన వాడుకోవాలనుకుంటే ఎటువంటి ఎటువంటివైనా సరే వాడుకుంటాడు. బలహీనమైన వారిని ఆయన లేపి బలవంతుల మధ్యలో వాడుకుంటాడు అనమాట. హల్లెలూయా. అటువంటి బలం కలిగిన వ్యక్తి దేవుడు కాబట్టి మనం కూడా బలహీనతలు భయపడుకోకుండా బలం కలిగిన యేసయ్య వైపు మనం ఏం చేయాలి? ఆశ్రయించి ప్రార్థన చేసుకున్నప్పుడు మనల్ని కూడా దేవుడు ఏం చేస్తాడు? వాడుకుంటాడు అనమాట. హల్లెలూయా. ఈరోజు నీవు నేను కూడా మనం ఉంటున్నాం, బతుకుంటున్నాము, క్రీస్తులో ఉంటున్నాం, కానీ మన జీవితాలు కొంతమందికైనా ఆదర్శకరంగా ఉంటున్నాయా? మనం ఒకసారి ఆలోచించుకోవాలన్నమాట. దేవుని మందిరానికి వస్తున్నాము, ఆరాధిస్తున్నాము, పాటలు పాడుతున్నాము, ఘనంగా ఉంటున్నాను, కానీ మన జీవితాలు కొంతమందికి ఆదర్శకరంగా ఉంటున్నాయని మనం ఆలోచించుకోవాలన్నమాట. కొంతమంది అయినా మనం చూసి దేవుని మందిరానికి రాగలుగుతున్నారా? మన ప్రేమను చూసి దేవుని మందిరానికి రాగలుగుతున్నారా? లేకపోతే దేవుని తెలుసుకోగలుగుతున్నారా? మనం ఏ స్థితిలో మనం ఉన్నాం, మన ప్రే మనం ఎలా ఉంటున్నాం దేవుని సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని మనం కూడా క్రీస్తు ప్రేమను మనం ధరించుకొని మనం కూడా ఏం చేయాలంటే సువార్త చెప్పే వారికి మనం ఉన్నప్పుడు కొన్ని ఆత్మలను దేవుడు మనకు అప్పచెప్తాడు అనమాట. హల్లెలూయా. ఏ విషయంలో కూడా మనము మనుషుల సహాయం కోసం ఎదురు చూడకుండా దేవుని సహాయం మనం ఏం చేయాలి? ఆ విశ్వాసం ఒకటే. ఆ రోజు కా కాకులతో ఏం చేశాడు దేవుడు? ఏలియాని పోషించాడు. అన్ని సందర్భాల్లో కూడా దేవుడు ఏం చేశాడంటే పరలోకం నుంచి వారికి సహాయం చేస్తూ వచ్చాడు అనమాట. ఈరోజు మనం అనుకుంటాం స్విగ్గీ, జొమాటో ఇవన్నీ ఏం చేయాలి, ఎలా వచ్చాయి చెప్పండి? ఆహారం మనం బుక్ చేయంగానే మన ఇంటి దగ్గరకు వస్తాయి. ఇవన్నీ ఎప్పటి నుంచి ఉన్నాయి చెప్పండి? ఆ రోజుల్లోనే దేవుడు కాకుల ద్వారా డెలివరీ చేశాడు దేవుడు ఆహారాన్ని. హల్లెలూయా. ఈరోజు నీ కోసం నా కోసం ఎవరినో ఒకరిని దేవుడు సహాయం చేసేవారిగా లేపుతాడు అనమాట. హల్లెలూయా. ఆ వ్యక్తికి ఆ మంచి పెద్ద మందిరం కట్టాలనుకున్నప్పుడు ఎవరిని లేపాడు? ఒక వ్యక్తి ద్వారా లేపి ఆ మందిరాన్ని కట్టడానికి దేవుడు సహాయం చేశాడు. ఈరోజు నీవు నేను కూడా మన అవసరంలో అక్కర్లో మనం ఎవరి మీద ఆధారపడుకోకుండా దేవుని మీద ఆధారపడి దేవుని ప్రేమను మనం కలిగి ఉండి ఆయన విశ్వాసం కలిగి ఉంటే మన జీవితంలో కూడా దేవుడు గొప్ప ఉపకారాలు చేస్తాడు. అదే రీతిగా కొంతమందిని దేవుని వైపు నడిపించే కృపను మన దేవుడు మన చేస్తాడు అనమాట. హల్లెలూయా.